నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చి డబ్బు సేవింగ్ గురించి మాట్లాడుతున్నాము. డబ్బును మనం ఎలా పొదుపు చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి అనే దాని గురించి చిన్న మెసేజ్ అయితే ఇస్తున్నాను. మనం డబ్బు జాబ్ చేస్తున్నప్పుడు, జాబ్ కావచ్చు, ఏదైనా బిజినెస్ కావచ్చు, మన స్థాయికి తగ్గట్టు డబ్బు సంపాదించినప్పుడు మనం ఇంటిలో మొత్తము ఖర్చు చేయకుండా పొదుపు మార్గం అయితే మొదలు పెట్టుకోవాలి. పొదుపు అనేది మన జీవితంలో ఒక స్థాయికి తీసుకువెళ్తుంది. అది పిల్లల పిల్లలకు కావచ్చు, పిల్లల చదువులకు కావచ్చు, ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళకు కావచ్చు, ఇవన్నిటికీ డబ్బే అవసరం. కాబట్టి డబ్బును మనకు ఇప్పుడు శాలరీలన్నీ బ్యాంకులోనే వస్తున్నాయి కదా, అలా వచ్చినప్పుడేమో డబ్బు అంతా ఖర్చు పెట్టే వీలు వీలుని బట్టి ఖర్చు పెట్టుకోవాలి. అయితే ఒకటి గట్టిగా చెప్తున్నాను, డబ్బును ఎప్పుడే కానీ మీరు బ్యాంకులో పెట్టుకోకండి. ఎందుకంటే పొదుపు చేయాలి అనుకున్న డబ్బును ఇంట్లోనే దాచుకోండి. ఇంట్లోనే అంటే తెలియకుండా ఇంట్లోనే దాచుకోండి. అది కూడా అతి జాగ్రత్తగా జాగ్రత్తగా దాచుకోండి. మనకు ఇంట్లోకి ఎంత అవసరం ఉంటుందో మన నెలసరి ఖర్చులను లిస్టులను రాసుకొని నెలకు ఎంత ఖర్చు అవుతుందో అంత మాత్రమే, ఇంకా కాస్త కొద్దిగా ఎక్కువగా అది బ్యాంకులో పెట్టుకోండి. మనకు అవసరం ఉన్నప్పుడే మనం తీసుకొచ్చుకుంటాం, లేదా అక్కడికి వెళ్ళడానికి సహించము. ఎందుకంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి ఏదో మనకు ఇంట్లో ఉన్నదానికే సర్దుకుంటాం. కొన్ని రోజులు జాబు వచ్చినప్పుడు కొన్ని రోజులు మనము జాగ్రత్తగా గడుపుకుంటేనే, కొద్దిగా సేవ్ చేసుకుంటేనే, పొదుపు చేసుకుంటేనే డబ్బు అనేది పొదుపు లెవెల్కు వస్తుంది. ఇంట్లోనే దాచిపెట్టుకోవాలి. దాచుకునే డబ్బు, పొదుపు చేసే డబ్బు ఇంట్లో దాచుకోవాలి. ఖర్చు చేసే డబ్బు బ్యాంకులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇంట్లో ఉన్న డబ్బు నెల నెలకు తెచ్చి అక్కడ పెడుతుంటాం కాబట్టి పెరుగుతుంటుంది. ఈ ఇవాళ రేపు బ్యాంకుల్లో డబ్బు ఇంట్రెస్ట్ కూడా పెద్దగా రావట్లేదు. కాబట్టి ఇంట్లో ఉన్న డబ్బు కొద్ది కొద్దిగా పెరిగినప్పుడు మీరు పోస్ట్ ఆఫీసులో పెట్టుకోండి. పోస్ట్ ఆఫీసులో మీరు నెల నెల ఇంట్రెస్ట్ ప్రకారం పెట్టుకుంటారా, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారా, అది మీ ఇష్టం. ఆ పోస్ట్ ఆఫీస్లో పెట్టిన డబ్బు పెరుగుతూ ఉంటుంది. పెరుగుతూ ఉన్నప్పుడు ఫిక్స్ చేసినప్పుడు ఇంకా మనకు ఎంత వస్తుందో బాగా లెక్కలు వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది.
ఈ డబ్బును ఏదో ఒక రూపకంగా దాన్ని జీవితాంతము ఉపయోగపడేటట్టుగా ఉపయోగించుకోండి. ఎలా అంటే డబ్బు మనం పోస్ట్ ఆఫీసులో తీసుకొచ్చుకున్నప్పుడు ఆ డబ్బును స్కీమ్ ప్రకారము, ఇవాళ రేపు గోల్డ్ షాపుల్లో స్కీమ్ ప్రకారము మనకు గోల్డ్ ఇస్తున్నారు. ఆ డబ్బుతో స్కీ స్కీము ఎంత మొదలవుతుందో దాన్ని బట్టి మీరు ఆ బంగారాన్ని, ఆ డబ్బుకు తగ్గ బంగారాన్ని తీసి పెట్టుకోండి. ఎందుకంటే బంగారం కూడా ఈరోజు ఈ రోజుల్లో ఆస్తులు అయిపోయాయి. వెనకటి కాలం అంటే వంద, రెండు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వే రెండు వేల రూపాయలు అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేకున్నది. ఇప్పుడు బంగారానికి రేట్ ఎక్కువైపోయింది కాబట్టి దాని విలువ కూడా ఆస్తిలో జమ అయిపోయింది. కాబట్టి మీరు బంగారం తీసుకునేటట్టయితే ఇట్లా స్కీమ్ కట్టుకుంటూ తీసుకోండి. లేదా ఈ డబ్బును మేము ఒక మంచి ఒక ప్లాట్ తీసుకుంటాము, ఒక మంచి ఇంటి స్థలము తీసుకోవాలనుకుంటున్నారు, దానికి ఉపయోగించండి. ఇలా మనం పొదుపు చేసుకుంటూ వస్తేనే మనకు ఒక ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఒక ప్లాట్ తీసుకోవడానికి తీసుకోవడానికి కానీ, లేదా ఇంకొక ఏదైనా ప్లాన్ బిజినెస్ చేసుకోవడానికి కూడా ఈ డబ్బు అనేది ఉపయోగపడుతుంది. ఇలాంటి పొదుపు సేవ్లన్నీ చేసుకుంటేనే మనము సంసారం అనేది పెద్ద సాగరం అయిపోతుంది. అలాంటప్పుడు మీరు ఇంకొక ఉద్దేశంతో చిట్టీల మార్గం కూడా వెళ్ళొచ్చు. చీటీ అంటారు కదా, నెల నెలకు ఇంత అని కడుతుంటారు కదా, లక్ష కావచ్చు, పది లక్షలు కావచ్చు, యాభై లక్షలు కావచ్చు, ఇట్లా చిట్టీలు వే వేస్తూ ఉంటారు కదా. అలా చిట్టీలు వేసినప్పుడు కూడా మీకు నమ్మకం ఉన్న చోట, నమ్మకస్తులు ఉన్న చోట ఈ చిట్టి మనం వేస్తే మనకు మన చేతికి వస్తుంది అనే నమ్మకం ఉన్న చోట చిట్టి వేసుకోండి. చిట్టి వేసుకున్న పర వేరే వాళ్ళ దగ్గర అయితే పర్వాలేదు, ఎట్లా వాళ్ళు నమ్మకస్తులయ్యి ఉండి నేను చెప్పినట్టుగా మనకు చేతికి అందేటట్టుగా ఉంటే వేసుకోండి. అదే మన సొంత మనుషులు అంటే మన చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళ దగ్గర మనం చిట్టీలు వేసామనుకోండి, డబ్బు వచ్చే విధము రాకపోతే బంధుత్వాలు అనేది విడిపోతాయి. ఈ బంధుత్వం వి విడిపోవడం ఎందుకంటే మనం చిట్టి వాళ్ళ దగ్గర వేసాము, మన వాళ్ళని వేశారు, నమ్మకం అని వేశాము. అది ఎవరైనా కావచ్చు, రక్త సంబంధం కావచ్చు, మన బంధువుల్లో కావచ్చు, మన చే వీళ్ళు ఎక్కడికి పోతారు అనే ధైర్యంతో వేస్తాము. అలాంటప్పుడు ఆ డబ్బు మన వాళ్ళే మనకు చేతికి ఇవ్వకపోతే, ఆ చిట్టి డ చిట్టి అయిపోయినా కూడా మన చేతికి డబ్బు రాకపోతే పదే పదే అడుగుతుంటాము. పదే పదే అడిగినప్పుడు నిష్ఠూరాలు అవుతాయి, బంధుత్వాలు దూరం అవుతాయి. తర్వాత మనకు ఎంతో విలువైన జీవితాలను మనం కోల్పోతాము. కాబట్టి ఇలాంటివి మీకు నచ్చినప్పుడే, నచ్చిన చోటనే ఇలాంటి చీటీ పని కూడా చేసుకోండి. ఇంకొకటి ఇవాళ రేపు ఇవాళ రేపు కాదని ఎప్పటి నుంచో ఉంది స్టాక్ మార్కెట్.
దాని విలువలు కూడా తెలుసుకొని దాంట్లో కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఎందుకంటే విలువలు ఆ స్టాక్ మార్కెట్ మైండ్ ఉన్న వాళ్ళకే అవి తెలిసి ఉంటాయి. కానీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు చెప్పారు అనేది మాత్రం దృష్టిలో పెట్టుకోకండి. స్టాక్ మార్కెట్ కానీ ఈ చిట్టీలు కానీ ఇలాంటివి చాలా పైనుంచి ఢమాల్మని కింద పడవచ్చు, కింద నుంచి ఢమాల్మని పైకి ఎగరవచ్చు, అలాంటివి. కాబట్టి దీన్ని మనం నమ్మినా నమ్మకపోయినా దాని పద్ధతిలో అవి ఉంటాయి. అవి మీ మీ ఇష్ట ప్రకారం జరుపుకోండి. కాబట్టి పొదుపు అనేది నేను ఒక వివరంగా మీకు చెప్పాను. పొదుపు ఎలా చేసుకోవాలి అనే సంగతి మీకు వివరించాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఇంకొకరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జాబ్ చేసినప్పుడు మనము అంతా పొదుపు చేయనక్కర్లేదు. మన జీవితాన్ని కొన్ని కొంతకాలము మనము డబ్బుతో ముడిపెట్టకుండా కొద్దిగా పొదుపు పాటించామనుకోండి, జీవితము ఆనందమయ ఆనందంగా గడుస్తుంది, డబ్బు పొదుపు అవుతుంది. తర్వాత మనకు ముందు జీ జీవితంలో పిల్లల కోసం కానీ, పెద్దవారి కోసం కానీ, మన కోసం కానీ ఏదైనా మంచి మార్గంలోకి రావడానికి ఈ పొదుపు అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బు అనేది చాలా పవిత్రమైనది. డబ్బు అనేది మనం పిలిస్తే రాదండి, వెళ్ళమంటే వెళ్ళదు. అది మన చేతులతో మన మనసుతో ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితోటే ఉంటుంది. మనం కష్టపడితేనే డబ్బు వస్తుంది, అది మాత్రం గమనించుకోండి. సరేనండి, ఇంకా ఈ వీడియో ఎక్కువ అయిపోయినా కూడా మరొక వీడియోలో కలుస్తాము.